Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం స్థానిక కొత్తపేట నాలుగో వార్డులో ఈరోజు రెండో రోజు కావడంతో వినాయక చవితి ఉత్సవాలు, విశేష పూజలు నిర్వహించారు. కమిటీ వారు భక్తులకి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఆత్మ ప్రదక్షిణ క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. కలశం దగ్గర వేసేయండి, అలాగే ప్రసాదంలో వేయకండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మా ఆవిడ ఇటు ఉందని ఇటు తిరిగాడని చెప్తున్నాడా? ఇప్పుడు కూడా మర్చిపోలేదు నేను సంవత్సరం నుంచి. తీర్థాభ్యానం కూడా శిరస్సు వంచి నమస్కారం చేయండి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ ఉచ్యతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ. అపరాధ క్షమార్పణ నమస్కారం సమర్పయామి. వరసిద్ధి వినాయక తండ్రి, ఈ యొక్క నవరాత్రి రెండో రోజున యథాశక్తిగా నీ యొక్క నవరాత్రి కార్యక్రమంలో భాగంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్నాను కాబట్టి నాకు, నా కుటుంబానికి కూడా, తద్వారా నా గ్రామానికి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఇచ్చి, సకల వ్యాపార వ్యవసాయాలు ఇచ్చి, ఉన్నతమైనటువంటి విద్యని ఉద్యోగాన్ని ప్రసాదించి, ఆయురారోగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడి రక్షించు తండ్రి. ఈ పూజలో మీకు తెలిసి తెలియని లోటుపాట్లు, పొరపాట్లు, తప్పులు ఉంటే క్షమించి రక్షించి కాపాడు తండ్రి వినాయక. నమస్కారం సమర్పయామి. కొంచెం కొబ్బరికాయ నీళ్ళు లేదు.